చిచి, ఏం మనుషులో ఏమో, ఒక్కని కూడా ముందు చూపు లేదు. అవ్వా. అందరికి ముందు చూపు చెప్పి నేను కింద పడ్డేంది? ఇంకా నయ్యం, ఎవరు చూడలే. పొద్దుగాల పొద్దుగాల ఎవరి ముఖం చూసింది? అగో ఈడేంది, వలల పడ్డ చేప పిల్ల లెక్క గట్ల గిలగిల కొట్టుకుంటాడు. కొంపదీసి పిడిచి వచ్చింది ఏంది? ఓరి వారియే, ఓరి పోడా, ఏమైందిరా? ఏమో ఎండ దెబ్బ తాగిన తొడలేక గట్ల కొట్టుకోబడుతుంది.
ఓరి భార్య, ఇది కొట్టుకుడు కాదు, ఇది వ్యాయామం రా.
ఏంది, వ్యాపారమా?
ఛీ, వ్యాపారం కాదురా, బట్టల కింద ఎత్తుకపోయేటోడా. వ్యాయామం ఇది చేస్తే వయసు పెరుగుతుందిరా.
చెయ్యకుండా పెరుగుతుంది కాదురా, చిన్నప్పటి నుండి పెరుగుతూనే ఉండే. నీకైనా నాగిందా ఏంది?
పెరుగుడు అంటే అది కాదురా, ఆరోగ్యం మంచిగా ఉండి ఎక్కువ ఏళ్ళు బతుకుతాం రా.
ఇప్పుడు నీకేం నయంగా రోగం వచ్చిందిరా జల్దీ చచ్చడానికి?
చచ్చిపోవడం అంటే ఏమరా, పచ్చి చేపలు అమ్ముకున్నా మొక్కపోడా. అసలు నువ్వు నాకు ఎందుకు వచ్చినావు చెప్పురా.
రేపు ఏందో తెలుసారా?
నాకేం తెలియదురా.
తెలుసా? అయితే ఏందో చెప్పురా.
రేపు రేపే ఉంటది, రేపు కాకుండా ఎల్లుండి ఉంటుందిరా.
అది కాదురా, కోడిగుడ్డుకు బోడగుండు గీకిచ్చేటోడా, కోడిగుడ్డుకు బోడగుండు గీకిచ్చేటోడా. రేపు 31st, 31st.
అవును నిజమే గారా, మరి ఏం చేద్దాం రా?
ఏం చేద్దామంటావేంద్రా ఎడ్డి మొక్కపోడా? రేపు కేక్ కట్ చేసుకుని దావత్ చేసుకుందాం, బీర్లు వంగిద్దాం, తెలగలు తెచ్చుకుందాం, మొత్తం ఆకిలి పొక్కిలు చేద్దాం. ఏమంటావు?
అరే నేనేమంటారా, dawath అంటే దయ్యంతో కూడా చేసుకుందామంట. మరి మన ఇద్దరం చేసుకుందామా, మనల్ని అందరిని పిలుస్తావా?
చెప్పకుంటే చెప్పుబడి చంపుతారా మనోళ్ళు. నేను వాళ్ళ దగ్గర పోయి అందరికి చెప్పుకొత్తా, నువ్వైతే రేపు రెడీగా ఉండు. ఏ పిల్లగా, జేబులు ఉప్పు ఉప్పు ఉండాలి. అదే మరే. ఈడేంది పంది లెక్కుండి చెట్టును వాక్తాండు. వీడు ఆడిదనుకుంటాడా చెట్టు అనుకుంటాడా? వీడికి చెట్టుకు చీర కట్టినా చూస్తాడు. ఈయన బతుకు ఈడ.
ఓ వారి, నీకేం పుట్టిందిరా? చాలా పురుగు పుడితే స్పైడర్ మ్యాన్ లెక్క వాకినట్టు గట్ల వాకుతాను, కిందికి దిగు. లేకపోతే బల్లి గిట్ల పుట్టిందా?
బల్లి గరుసుడు కాదురా, అయినా బల్లి నన్ను కడతారా?
లేకపోతే నువ్వు గిట్ల దాన్ని గడిచినావా?
ఏ కాదురా, గవ్వే చెట్లు పుట్లు పట్టుకుని బాగుతానాయి, మనం ఎందుకు బాగలేమని చెప్పి ప్రయత్నిస్తాను రా.
ఏందా ఇది తమాషా?
హే, అచ్చిండే మొగ పిల్లగాడు, పాకుతాడట పాకుతాడు. ఓ పని చేయరా నువ్వు, గట్ల వాకే బదులు పత్తి కొట్టే మందు తీసుకొచ్చి తాగు, ఒక చిత్తం అవుతుంది. నీ బతుకు ఏడా, నీ బతుకు ఏడా. ఇంట్లో అయ్యామని ఉద్ధరించాడు కానీ ఈ చెట్లు వాకుతున్నాడు, చెట్లు మొగోడు.
అరే అసలు నీతో నాకు వెళ్ళొద్దు కానీ అసలు నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పురా, నేను బాక్కోవాలి.
నీ పాకుడు పాముల మీద కాదురా, చెప్తా పటు. రేపే ఆఖరి రోజు కదా.
ఆఖరి రోజా అంటే రేపు చచ్చిపోతున్నావారా? అయినా రేపు చచ్చిపోయేంత నీకు కర్మ ఏమొచ్చిందిరా?
నీ నల్ల మొక్క పొడ, నాకొక్కనికే రేపు ఆఖరి రోజు అంటలేను, కలిగా మొత్తానికి రేపు ఆఖరి రోజు అంటన్నా.
అరే సత్తున్న ఒక్కనే చావు, మమ్మల్ని ఎందుకు చంపుతున్నావు ఆయన?
నీ ఆలోచనలు కగ్గిపుల్ల పెట్ట, కొద్దిగా తెలివి లేదేమిరా? చివరి రోజు అంటే మనుషులకు కాదురా, సంవత్సరంలో చివరి రోజు అంటున్నారా?
ఓహో అట్లనా, అయితే మరి ఏం చేద్దాం అంటావురా?
ఏం చేద్దామేంద్రా, ఫుల్లు తాగాలి, తినాలి, తెల్లారి దాకా వండాలి.
అరే రోజు బువ్వ తింటాను, నీళ్ళు తాగుతాను, తెల్లారిదాకా పంటాను, ఇంకేం కావాలరా మరి?
అది కాదురా నల్లమొక్కపడ, 31st అంటే బొత్త పిల్లని కోసుకొని బొక్క కూర వండుకొని బోడి తలకాయలు వండుకొని మంచి కడుపు నిండి తిని కక్కచ్చేదాకా తాగి మొత్తం దుమ్ము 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 చేయాలంటనా.
ఓహో గట్ల అంటున్నావా?
మరి అంతే కదరా. పోంగ ఏమైనా పట్టుకపోతావా? ఆహా, ఏమైనా పట్టుకపోతావా అంట.
సరేరా మరి మన అందరం జామి దావా చేసుకుందాం మరి. తొందర పో మరి.
సరేరా, సరే సరే, నువ్వైతే పొద్దుగాలేరా, ఎటు పోకు.
సరే మరి పో, పొద్దున్న వస్తా పో.
ఈడు మారడిగా, ఈడు మారడు, ఈ చెట్లు పుట్టలు గిట్లే వాకుతుంటాడు. ఈయన బతుకు ఎడా, ఈయన బతుకు ఎడా. నీ అక్క ముసలిని ముంగట్నే కూర్చుంది కదా, కొంచెం బంటుకుంది ఏందో, ఏడ పని ఉండదు దీనికి, ఎప్పుడు దయం వల్ల కూర్చొని ఉంటుంది. అమ్మా, అమ్మ తిన్నావా? శాలిని లేదా అమ్మ? ఎటు పోయింది? సప్పుడు ఏది? శాలిని, శాలిని లేదా? ఎటు పోయింది?
నన్ను సావు అంటే ఏంద్రా బాడకావు, నువ్వు సత్తేంద్రా గుంజిగా?
నీ అక్క ఇప్పుడు నేనేమన్నా ముసల్దానా, అట్టే బట్టగాల్చి నా మీద పడుతుంది. శాలిని లేదా, శాలిని లేదా అంటున్నా. శాలిని, శాలిని ఎటు పోయింది?
ఏంది నేను సత్తే ఏడు బాబా, నా శివం దగ్గర కూడా రాని రా సన్యాసి.
సత్తేడు అంటున్నావా? నీ అమ్మ ముసల్దానా, నేనోటంటే నువ్వోటంటానేమైందే? శాలిని ఇంత లేదా అంటన్నా. శాలిని ఇంత లేదా, ఎటు పోయింది?
ఏంది నన్నే చెప్పు పట్టి కొడతావా? చీపురు గట్ట మరలేసి సంపుతే పనులు రాలారే. ఏమనుకుంటున్నావురా? నీ మనసుకు వయసుకు విలువిచ్చేది లేదా?
నాకు మర్యాద లేదని కాదే, నీకు చెవులు లేవు ముసల్దానా, సచ్చిన ఒక చిత్తవు.
నిన్ను ఇంటికి రానిచ్చిన దానికంటే కుక్కను రానిచ్చింది నయ్యంరా.
నీ అవ్వ, ఈ ముసలి నన్ను కుక్క కంటే హీనంగా చూస్తుంది. ఇది చచ్చుడేమో కాదు, శాపనార్థాలు పెట్టి నన్ను చంపుతట్టుంది. నీకు చెప్పిన చూడు, నాదే బుద్ధి తక్కువ, నేనే పోయి పిలుచుకుంటా. నీకేం పుట్టిందే? బంట బంటేడున్నదే?
నిన్ను చూసి బంటి అనుకున్నారా?
చూడ్డానికి సింటిగాని లెక్కుంటా, నన్ను చూసి బంటి అని ఎట్లా అనుభూతి అయిందా నీకు?
నువ్వు చింటు లెక్క కాదురా, ఎండిన తుమ్మ మొట్ట లెక్క ఉంటావు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇంతలో ఏముచ్చాడే, రోకల బండబెట్టి తరిమి కొట్టుర్రి.
నేను అట్లా కంచ చూస్తున్నా, ఈ ముసలి రక్త పింజర లెక్క బుసలు కొడతాను బుసలు.
చెవిటోన్ చెవుల శంఖ ముదినట్టు గా చెవిటి దాంతో ఏం ముచ్చట పెడతానవురా నువ్వు?
నేనెందుకు ముచ్చట పెడతానని ఇగో దీని గురించి అడిగితే అప్పటి నుంచి ఒర్రిస్తాంది. పలకరించిన పాపానికి నా పరువు తీసిందే.
పరువే తీసింది కదరా, నువ్వేదో పానం తీసినట్టు గాయగాయ కాబట్టి.
పానం మీనా పర్వాలేదే, కానీ నాకు పరువు వద్దు, పరువేనా బరువు.
అంటే ఏందిరా?
ఎమ్మోనే ఎవరికి ఎరక, నోట్లోకి వచ్చింది బయటకు వచ్చింది. ఇదానికి ఇట్లా చూస్తుంది అప్పటి నుంచి.
నేను బయటికి రాకముందే నువ్వు వీడికి ఎందుకు వచ్చినావురా చెప్పు?
ఏం లేదే, రేపు 31 కదా, రేపు 31 నైట్ మనల్ని అందరం దావత్ చేసుకుంటున్నాం, అందుకే అందరినీ పోగెత్తన్నా. మీరు ఉంటారు కదా దావతులా.
అందరినంటే ఊరందరినీ పోగెత్తనవారా?
ఊరంతా చెప్పడానికి నేనేమన్నా ఉల్లిగడ్డ నమ్మే ఉమేష్ గారు నానే, మన దోస్తులం అంతే. పార్టీ చేసుకుందాం.
పార్టీ అంటే ఏందిరా?
ఏముందే, ఇంత బోటి తలకాయ తెచ్చుకుందాం, దగ్గరికి అనుకుందాం, ఇంత తెల్లగలు తెచ్చుకుందాం, మందు తాగుదాం, తిందాం, పాటలు పెట్టుకుని తెల్ల నాకే ఎగురుదాం.
అగో మీరంటే మొగోళ్ళు మంద అవుతారు, మరి మేమేం తాగుతాం రా?
ఏ దాన్ని ఏముందే, ఇంత పురుగుల మందు తెప్పిస్తుంది, ఇద్దరు కలిసి తాగుర్రి. నువ్వేం బాధపడకే, ఆ లాగా మిగిలింది నీకే వస్తుంది.
నాకు పురుగుల మందు పోతావంటవేమిరా, నువ్వు తాగి సావు.
ఇది ఒక్కటి మాత్రం మంచిగా పడ్డది ముసల్దానికి.
ఇంకా ముసల్దాంతో ఏమొడతావురా? నీతోటి పొత్తులు కలవాలంటే మేము ఏం చేయాలో చెప్పు.
ఏం లేదే, మనిషికి పైసలు వేసుకొని దావా చేసుకుంటున్నాం, మీరు కూడా శరీరం పట్టుకొని రారి.
సరేరా, కేక్ కూడా కట్ చేద్దాం మరి.
కేక్ లేకుంటేనే 31 అంటేనే కేకు బరబ్బర్ కట్ చేసుడే.
రేయ్, మాకు మాత్రం కేక్ ముక్కలు ఎక్కువ చెప్తున్నా.
ఏ సరేనే, నువ్వు ఎట్లా అంటే అట్లా, అవసరమైతే అర్ధ కిలో కేకు నీకు ఎక్కువ తెప్పిస్తా పో. నేను పోతున్నా, రేపు 4 గంటల వరకు రెడీగా ఉండుర్రి. సరే, నువ్వు అన్నావానే పండుగ గదే పని పో.
అట్లా ఆగుండే గా సంపత్ గడ మన ఇంటికి వచ్చిపోతాడు.
31 dawath కదా అమ్మ, పొత్తుగాలు మనచ్చి చెప్పిపోతాండు.
గా మోగ పోరగానతో మీకేం దావతే?
కొత్త సంవత్సరం కదమ్మా, అందరు కేక్ కొత్తారు, మనం కోయపోతే ఎట్లనే?
అసలే వాళ్ళు తాగోతు బాడుకావులు, గా తాగోతు బాడుకలతో మీకేం సోపతే?
అవన్నీ మేము చూసుకుంటాం తీయమ్మా.
చూసుకుంటారో సాకులతో కోసుకుంటారో ఇక మీ ఇష్టం. జరుగుండ్రి, మీరెప్పుడు నా మాటినారు గనక.
పాపం అమ్మకి మన గురించి తెలియదు కదా, వాళ్ళు మనల్ని ఒడుసుడు కాదు, ఏదన్నా ఎక్స్ట్రా చేసిరనుకో మనమే అలా షాక్ పట్టి కొడదాం, సరేనా?
సరే, రేపు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసుడని.
ఏహే ఫుల్గా అమ్మ పోదాం.
అబ్బా అందరికి చెప్పినా, ఒక హరీష్ గానికి చెప్తే అయిపోతుంది. ఈ పోరడు ఏడున్నాడు ఏమో, ఊళ్ళే జాడున్నాడు పత్తున్నాడు, ఊగే తిరుగుతూనే ఉంటాడు బాడుకో. పోరడు సోకు ఎక్కువ పోరానికి.
అరే టకనా రే వారు రా రా వచ్చి ఇద్దరు వచ్చి కొడతాను రా. అరే సచిన్ రా, వచ్చి చూసుకో చూసుకో వస్తాను రా, చూసుకోరా. అరే ఇటు రారా రే, ఇటు రారా, ఇటు రారా, ఇటు రారా రే, కొడతాను ఇటు రారా రే, రారా.
అబ్బా హరీష్గా ఈడున్నవారా? అరే ఎర్రటెండలా చల్లటి బీరు కోసం పోతే వైన్సే నా దగ్గరికి వచ్చినట్టు అనిపించింది నువ్వు కలిసినాక. అయితే ముచ్చటేందంటే,
నువ్వు నాకేం చెప్పకురా, నేను రెడీ.
కేడి లెక్క ముఖం పెట్టి నేను రెడీ అంటానేంద్రా? ఇదేమన్నా దొంగ పోలీస్ ఆట అనుకుంటాను ఏంది?
అరే వారి, నువ్వు అడిగే 31st dawath గురించే కదా, నేను దానికి సిద్ధం అంటున్నా.
చూస్తే గద్దలకు గంధం రాష్ట్రం లెక్క కనబడతావు, కానీ నువ్వు భలే సిద్ధమన్నావురా. నీకెట తెలుసురా ఈ ముచ్చట?
ఈ గాలి గానం చేసి నా చెవిలో చెప్పిందిరా.
గాలి తులి అన్నావనుకో లోపలికి గోలి దూరుతాయి చెప్తానా. నీకెట్లా తెలుసో గది మంచిగా చెప్పు ముచ్చట.
నాకు ఆ సీనియర్ ఫోన్ చేసి చెప్పిండ్రా.
చెప్పిండా అనుకున్నా చెప్తాడు అనుకోని. ఎట్లా మీరు ఇద్దరు తోడు దొంగలే కదరా, ఎటువైనా ఇద్దరు పోతారు, ఐలపూర్ జోడే మీ ఇద్దరిది. సరే గానీ ఆటలు బంద్ చేసి నాకు ఫోన్ పే చేయి.
సరే
నేను అవన్నీ అరేంజ్ చేస్తా. రేపు 4 గంటల వరకు మా తాతల బంగ్లా చేసుకుందాం.
సరే.
ఇద్దరిద్దరే దాపురం ఏర్పాటు.
అరే అరే ఇద్దరు వచ్చిండ్రు. అరే
అవును శ్రీనాథ్ గాడే రా.
అలా బాబు రాడతలేడట్రా.
ఆడేం మనిషి ఉన్నారా, గాడిది గాడి ఉన్నాడు ఇంకా అలా అయ్యే భయపడుతుంటా. ఈ పోరగాళ్ళు అసలు వచ్చి రాడి పోరగాళ్ళు. అమ్మయ్య కష్టపడైతే కేక్ తెచ్చిన.
నువ్వేడ కష్టపడ్డావురా? మేమందరం పైసలు ఇత్తనే కదా నువ్వు కష్టపడి తీసుకొచ్చినట్టు చెప్తాను.
అయ్యో ఇచ్చిరే కాదంటున్నా, కానీ నేను చేస్తేనే కదా ఇదంతా అయింది.
నీ ఎవరు తెత్తేందిరా? అయితే బీర్లా తెచ్చిన అవరా మరే?
అన్ని ఉన్నాయిరా.
మరి మాకు కూల్ డ్రింక్ తీసుకొచ్చినవారా?
అరే ఉన్నాయే, మీరిద్దరైతే కూల్ డ్రింక్ల కోసం వచ్చినట్టున్నారు కదా.
అరే ఫస్ట్ కేక్ కట్ చేసి వద్దు, ఫస్ట్ తాగినాకనే కట్ చేద్దాం.
ఏ చల్ ఇప్పుడు తాగులేదు ఏమి లేదు. పోయినసారి చూసినావు కదా, ఫస్ట్ మొత్తం తాగినాం, తర్వాత కేక్ కడిగేద్దాం అనుకున్నాం. కేకులను కడిగేసిర్రా, మొత్తం ఖరాబ్ అయింది, అంతా వారేసినాం. తాగుడైనా తిడునైనా కేక్ కట్ చేసినాకనే.
అరే టైం అవుతుంది, టకన కేక్ కట్ చేద్దాం పట్టుర్రా. మన ఎదురుట్లో లెవెల్ కట్ చేద్దాం.
ఉన్న వాటిలలో మేమిద్దరమే ఆడవాళ్ళంగా మేమే కట్ చేస్తాం రా.
అబ్బా మేము మొగలే ఉన్నాం, మేమే కట్ చేస్తాం.
అయ్యో గవ్వని కాదురా, అందరికంటే తెలివైన మంత్రుడు నేనే, అందుకే నేనే కడి చేస్తా.
నీ తెలివి తీసుకపోయి కొలిమిలో పెట్టా. ఎప్పుడు నేను కేక్ కట్ చేయలేదురా అబ్బిస, నేనే కేక్ కట్ చేస్తా.
పొలంలో వరి కడి చేసినావు కదా, వరి ఇంకేందే సరిపోదా? ఈ కేక్ ఎందుకు తీ కడి చేయకుండా మా కడి చేస్తా.
ఏంది నువ్వా?
నేను అంటారేందే, నేను కాకుంటే నేను సినిమా నరేష్ వచ్చి కడి చేస్తారా? ఇక్కడ కడి చేసే హక్కు నాకే ఉంది.
అరే నీకేం హక్కు ఉన్నదిరా ఇక్కడ కట్ చేయడానికి?
ఎక్కడెక్కడ ఉన్న పుల్లలను ఏరికొచ్చి చీపురి కట్ట కట్టినట్టు మీ అందరిని జమ చేసింది ఎవరురా? నేను. అందుకే నేను కడి చేస్తా. ఓ బాగా మాట్లాడుతుర్రు.
సరే కట్ చేద్దాం.
సరే కట్ చేయరా.
చేయరా నీతో లొల్లి.
మరి మళ్ళా ముట్టియే.
Happy birthday.
Happy birthday కాదురా, happy new year.
Sorry, కరెక్టే, మర్చిపోయాను.
Happy new year, happy new year, happy new year.
ఇగోరా. ఇగో నువ్వు తినే. అబ్బా, మా కాయలు ఉండగా నీకు పెడతానా? ఇగోరా కాయ. ఏ, ఇగోరా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఒక్కరమొక పొడా నువ్వే తింటావా, మాకు పెట్టవా?
ఏ పెడితేనే, అది కాదు, మొదలు మొదలు జిట్టి తాకుదా నేను నిన్న. ఇగో మొదటి దేవునికి, రెండోది నాకు, మూడు అందరు మీకే పెడతా.
బిడ్డ అది పెట్టకపోతే నీ ముఖం ఉండడం గుచ్చుతా. అది వేస్ట్ అయినా మంచిది.
పెడతానే. పెట్టుడా వద్దా? పెడతావే, పెడతా. హ్యాపీ బర్త్డే అచ్చి, happy new year. అమ్మా!
అరే అరే
అరే అరే, అని ఎందుకు కొట్టినావురా? నాకు కింద డప్పులు కొడుతున్నాయి, నాకు ఉచ్చ ఉచ్చ పడుతుందిరా.
మనకి ఎప్పుడో పడ్డదిరా.
అరే నీ అయ్యా, అని ఎందుకు నువ్వు చెప్పచ్చు?
అరే నాకు కేక్ పెట్టలేదురా.
నాకైతే వాడికి ఏమైందని భయం అవుతుందిరా.
నాకైతే ముక్కులకెళ్ళి మోసే మడతలేదే, నా పానం అంతా కళ్ళు తిరిగినట్టు చక్కెర వచ్చినట్టు అవుతుంది.
వాడు ఉన్నాడో పీకిండో నాకు భయం అవుతుందిరా.
ఛీ, మా అమ్మ అప్పుడే చెప్పింది, అనవసరంగా వచ్చిన అద్దు అద్దు అన్నప్పుడు సప్పుడేకుంటా అయిపో. వామ్మో, ఇంత టైం అవుతుంది. అరే మేము ఇంటికి పోతాం రా, మళ్ళా మా అమ్మ తిడుతుంది. రా మనం పోదాం.
అరే వాళ్ళు వేరుగా మనం కూడా పోందా?
ఏ నేను రానురా.
అరే రారా బే, పోదాం.
ఏ నేను రానురా.
అరే నువ్వు అత్తవా రావా? అరే నిన్నే పోదాం దారా. చల్ నీ సావు నువ్వు సావు.
ఈ పాల ప్యాకెట్కి అయినా అటే పోయింది ఏంది? తలకాయ నొత్తంది.
హరీషా ఎంత పని చేస్తారా? కేక్ పెట్టినందుకు ఇంత పాపం చేస్తావురా? నేను ఇంకా పీనికెళ్ళా.
వాడిని కొడతా అంటే మీరేం చేసిండ్రే? సినిమా చూసినట్టు చూసిండ్రా?
మాకేం తెలుసే, వీడు గిట్లా తలకాయ వాళ్ళు కొడతాడని మాకేమన్నా తెలుసా?
నవ్వులాట పోయి నువ్వులాట ఎప్పుడు.
కాదమ్మా, కొడత కొట్టిరిగానాడు తలకాయ కొడితే టుమిలు కొడితే వచ్చిందే, టుమిలు కొడితే వచ్చిందే.
నీకు తగిలితే తెలుస్తుండే.
ఎంత మంచిగా చెప్తారు చూడు. బాగానే కొట్టినావు కదరా పోరడా, గంతగానం కొడతావురా. నీ దావతులు గంగల పోరు, నీ దావతులు సెర్ల చేరా. గట్లనారా? చూసుకున్న పానం పోతే ఎట్లుండ్రా?
గిట్ల కొడతారా? తెల్లారు లేస్తే కలిసిమెలిసి ఉండేటోళ్ళు.
అవురా హరీష్గా, dawath ఇంతగానో మొదలు పెట్టుకుంటే ఒక్క ముక్క కూడా తినకపోతుంది కదరా. సంపతిగా ఈరోజు చేసుకుందామా రా మళ్ళా dawath?
ఏహే ఆప్రా, ఏం పరస్కాల మాటలు మాట్లాడుతున్నావురా? దెబ్బలకు వాడుంటే నువ్వేమో అన్ని జోకులు ఎత్తావు.
సంపది, ఎన్ని కుట్లు పడ్డాయిరా?
4 కుట్లు పడ్డాయమ్మా. బొక్క కూర తినకుండా చేసిండు హరీష్ గాడు బాడుకోవు.
అరే బాడకో అనకరా, వాడు మళ్ళీ కొట్టినా కొడతాడు.
అవురా సంపతు, ఏమన్నా తిన్నావా? గోళీలు వేసుకున్నావు మరి?
అసలు నువ్వు వీడిని ఎందుకు కొట్టినావురా?
కేక్ పెట్టలేను నాకు. వాడు నాకు కేక్ పెట్టలేదు.
కేక్ ఎక్కడిదిరా లేకి నా కొడుక?
31st అని కేక్ తెచ్చుకున్నాము. ఆడు కొత్త సంవత్సరానికి కేక్ కట్ చేసిండు, నాకు ఒక్క ముక్క కూడా పెట్టలేదు.
అయితే
ఏం చేయాలో అర్థం కాక నేనే తలకాయ వాళ్ళ కొట్టినా.
జేబులో పైసలు ఉంటే రోజు పండుగనేరా.
మీ వయసు ఏమంత అయిందని మీరు తాగుడు దందలు పెట్టుకుంటారా? చేన్లా పని చేస్తే తెలిసేది మీకు. అవ్వయ్య ఎంత కష్టపడితే మీకు చేతికి రూపాయి వస్తుందో మీకు ఏమెరకరా? మీకు బరువు బాధ్యత తెలియకుండా పెరుగుతుర్రా మీరు, అందుకే ఇవన్నీ చేసుకుంటారా మీరు. పైసా విలువ తెలుసారా మీకు? రూపాయి విలువ తెలుసా ఉంటే మీరు ఎట్లా చేయకపోదురా? ఎంత కష్టపడితే రూపాయి వస్తుందో తెలుసారా మీకు? తెలుసుకునే వయసు మీకు రాలేదురా. వచ్చేటప్పటికి మీకు ఇవన్నీ దక్కయిరా.
ఇప్పటికైనా మారి మంచిగా పని చేసుకొని ఉండురా.
అరే ఇప్పటికైనా మనకి తప్పైందని చెప్పురా.
మీరు అందరు ఎక్కువ తక్కువ మాట్లాడారు అనుకో, ఆయన తలకాయ వాళ్ళ కొడుతున్నా.
ఆగురా.